ఆ చేతికున్న ఘాట్లు, కాళ్లకున్న బూట్లు చూస్తుంటే ఇంటి పనులు చేసేలా లేవే.
జాతర వస్తుంది కదా, మందికి పని పడుతుంది, పెట్టు.
అలా ఇంట్లో చేరిన నాకు ఆ ట్రాకర్ ఎప్పుడు కాటన్ ఫ్యాక్టరీనే చూపించేది. కానీ నాకు అందులో ఎప్పుడు గన్స్ కనిపించలేదు. అందరూ సమానమని రాసినోడు పది మందిని మారిస్తే అందరినీ సమానంగా చూసినోడు వెయ్యి మందిని మారుస్తాడు. అలాంటి మనిషిని చూశానక్కడ. ఆ మనిషిని అనుమానించాలో లేదో అర్థం కాలేదు.
ఆగండి, మీరేమో ఆయుధాలంటున్నారు, ఒకరేమో బాక్సైట్ అంటున్నారు, ఇంకొకరేమో ఈగల్ అంటున్నారు. ఒక మనిషి చుట్టూ ఎన్ని కథలేంటి? ఒక వ్యక్తికి ఎన్ని అవతారాలేంటి?
చెప్పాను కదా, గీత అర్థం అవ్వాలంటే మెచ్యూరిటీ ఉండాలని. అది నీకు లేనప్పుడు నీకు ఈ కథ చెప్పినా అర్థం కాదు. అది నీకు వచ్చినప్పుడు నేను చెప్పిన ప్రతి దానిలో నీకు అర్థం కనిపిస్తుంది.
హాలీలు కాదు సిస్టర్. కొండ మీద రచ్చ జరిగిన రాత్రి ఎంకన్నా అండు పెంచలైస్తే స్ట్రైట్ గా ఎంకన్నా అడిగింగ్ కాదంటే పెన్సిల్ అని ఆస్కింగ్. మీ తాత అడుగుపోయిండాడు మచ్చా.
కొట్టుకుపోయిండాడు మచ్చా.
మచ్చా చిన్న సీక్రెట్, కొండ మీద సామి ఎప్పుడని చూసుండా?
ఆ సామాన్ ఫ్రెండే మచ్చా, అంత పబ్జి ఆడేవాడు. ఒకసారి కూడా గెలిచిందేలే
Beating him the PUBG impossible.
మచ్చా. ఒక ఆదివారం తప్పికేసి ఓ టెంకాయ చెట్టు దగ్గర ఆగుండా, పెద్ద సౌండ్, పక్కన చూస్తే టెంకాయ. ఆ తర్వాత ఆదివారం నేను ఇంటికి వెళ్తా ఉంటా మచ్చా, దిష్టి బొమ్మ తల ఎగురిపోయి ఉండదు మచ్చా. అక్కడి నుంచి ప్రతి ఆదివారం బొమ్మ చూడడం, అది పగలడం, బొమ్మ చూడడం, అది పగలడం. అప్పటి నుండి అదే నాకు పబ్జి.
ఏంద్రా మచ్చా నువ్వు చెప్తుండది?
నిజం మచ్చా.
ఆ ఇంట్లో ఇంకో సాము ఉండాడా ఏంది?
గోవిందో, ఇప్పటిదాకా నువ్వు కలిసిన మనుషులు చెప్పినవన్నీ సంఘటనలు. కథంటే పైకి కనిపించే సంఘటనలు కాదు, లోతున ఉండే కారణాలు.
కారణాలు కనుక్కునే వస్తా.
నువ్వు కారణాలు చెప్పలేవు గాని ఆ కాళ్ళకేం జరిగిందో చెప్పు.
మే, నేను చూస్తా ఉంటేనే ఆ స్వామి చేసిన రచ్చ గుర్తొస్తా ఉన్నది. నాకు ధైర్యంగా ఉంటది గాని నువ్వు ఆ నార్త్ ఈస్ట్ లో కూర్చో. ఏ లూనా, నువ్వు బరువు ఎక్కువ ఉండవు, నువ్వు ఆ సౌత్ ఈస్ట్ లో కూర్చోపా.
అసలు ఏం మాట్లాడుతున్నారు?
వాస్తు అసలే వేలు ఖర్చు పెట్టి తెలుసుకొని ఉండాం. నువ్వు నన్నేం అడిగే పనిలే, నాకు తెలిసిండేది నేను చూసిండేది చెప్తా. ఆ పొద్దు నేను తెలుసుకుని ఉండేది వాస్తు, చూసిండేది ఇంగ్లీష్ సినిమా.
జాతరలో అని వేసే పని పెట్టుకుని ఈ వేలూరు ముఠాకాడికి యా పనికి వచ్చినా మామా?
ఆ జాతరలో ఏటేసేది ఈ ముఠానే.
ఎత్తుక్కుంటూ వచ్చేంత తోపులా?
నాలుగు జిల్లాలు ఈ ముఠాను పట్టుకున్న పోలీసుడే లేడు. దా.
అబ్బో.
కదిరా కడిగే పనిలే, రక్తం మనకు కలిసొచ్చిన రంగు.
అయ్యో, ఏందయ్యో వైలెన్స్? పక్కనే పోలీస్ స్టేషన్ ఉండాది.
సంపుండాది సిఐని అబ్బా.
శబ్బాస్ శబ్బాస్, యాస్ తీసో. ఇట్నే ఉండాలి మంటారు, ఇట్నే ఉండాలా?
ఈ రాత్రి జాతరే ఆ రైతుకు ఆఖరి జాతర స్వామి.
What is the status mister Achuthan? Agent location పంపించాడా?
Waiting ma'am.
Agent ఆ ట్రక్ ని ఫాలో అవుతూ వెళ్తున్నారు మ్యామ్.
రేయ్, ఆడిని లేపు.
ఎంకన్నా ఎమ్మెల్యే గారు.
రే అంకన్నా, పూజ ఉండాదే, మంచి టీ పెట్టు. ఈ ఆట మొదలవుతుండాది పిఏ.
మ్యామ్, మేము ఫాలో అవుతూ వచ్చిన ట్రక్ ఓ ఫామ్ హౌస్లోకి వెళ్ళింది.
Seventy fifth interception accomplished.
Truck వెనకే నక్కలు వచ్చినట్టున్నాయి. ఎన్నున్నాయి?
ఏటకి పాతిక, ఎర్రకొకటి. Pull. South west seven o'clock inhale half hold. Shoot. North east two o'clock straight clean. Pull. Six o'clock south cross hair on target. Pull.
ఆ పాటా సౌండ్ ఏంది కాసా?
పసలేదు, మసాలా కావాలి.
Bon voyage.
డేయ్ పెంచలా, పంచన్నావు రైతన్నావు, ఏందిరా ఇంగ్లీష్ సినిమా?
యో ఏందే ఇది? ఊని దారం చేయండి అనుకుంటువే, చుట్టు పంపిస్తుంది. అయినా ఈ తొండయా కత్తికి గనికి యాడ మ్యాచింగు?
జై.
గండ్ర కప్పలాగా అమ్మని చూస్తారండి. ఆయుధాలు వచ్చుండాయి, ఎత్తుకొని కాల్చి పారేయండి. ఎత్తుకోండి, అయిపోయినావు. ఎత్తుకో, కాల్చే కాల్చండి కాల్చే.
అది టపాకుల సౌండ్ కాదు, తుపాకుల సౌండే.
మనం కత్తులే కదా ఇచ్చి పంపుండదు కాసా. ఏమోలే, ప్రీతమ నాయకుని కోసం ఏం ప్లాన్ చేసి ఉండారేమో.
జై. బండికి బండిలో ఉన్న ఒక్క ఆయుధానికి కూడా నష్టం జరగకూడదు. అన్నీ గోడానికి పోవాలి. ఈడ లెక్క నేను చక్కబెట్టొస్తా.
నన్ను ఇలా కట్టేస్తే ఇక్కడితో ఆగిపోతుందనుకోవడం మీ మూర్ఖత్వం. మీరు మా దళం మొత్తాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఇక్కడ జరగబోయే దాంట్లో నువ్వు చెప్పేది చాలా చిన్నది పద్మ.
గేటు లోపలికొచ్చిన ప్రతిదీ నాదే. అది ఆయుధమైనా ఆయువైనా.
ఇడిసేస్తే బానిస అవుతా, కరుణిస్తే పారిపోతా స్వామి.
కాళ్ళున్నాయనే ధైర్యంతోనే కదా లోపలికొచ్చావు. పది సామాన్లు, పాతిక శవాలు, ఒక ఈగో, అవి తీసుకొచ్చిన వ్యాను రెండు నిమిషాల్లో నా గేటు బయట ఉండాలి.